Welcome to Bunny'sTrending YouTube channel. ఈరోజు మనం చేయబోయే ఐటెం వచ్చేసి Capsicumfry. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాము. క్యాప్సికమ్ పావు కేజీ, ఆనియన్స్, పీనట్స్, ఆయిల్, కొబ్బరి, కారం, పసుపు, సాల్ట్, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, కొత్తిమీర, ఇంకా నానబెట్టుకున్న శనగలు. ఇది ఆప్షనల్ అండి శనగలు. ఇప్పుడు మనం క్యాప్సికమ్ కోసేసుకుందామండి. స్మాల్ స్మాల్ పీసెస్ కోసేసుకుని పక్కన పెట్టేసుకుందాము. కొంతమందికి ఇష్టం లేకపోతే లోపల ఉన్న సీడ్స్ తీసేస్తారు. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకుని పాన్ పెట్టుకుందామండి. పాన్ హీట్ ఎక్కగానే ఆయిల్ వేసేసుకుందాము. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం కోసుకున్న క్యాప్సికమ్ పీసెస్ ఉన్నాయి కదా, అవి వేయించేసుకుందామండి. ఒకసారి కలిపేసుకుందాము. దాంట్లో కొంచెం సాల్ట్ వేసుకుందాం. ఒకసారి కలిపేసుకుందాం. అది మూత పెట్టేసుకుందామండి. ఈ లోపల మనం మిక్సీ చేసుకుందాము. పల్లీలు వేయించేసుకుని ఇంకా ఆనియన్స్ వేసి పెట్టేసుకు ఆనియన్స్ కూడా వేసేసుకుందాం ఆ మిక్సీ జార్లో. ఎండి కొబ్బరి కూడా వేసేసుకుని దాన్ని పేస్ట్ చేసేసుకుందాం. అది పేస్ట్ అయిపోయిందండి. దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకుందాము.
ఇక్కడ మనము క్యాప్సికమ్ ఒకసారి చూద్దామండి, వేగిందా లేదా అని చెప్పేసి. ఒకసారి కలిపేసి వేగిపోయిందండి. ఇప్పుడు మనం దీంట్లోకి శనగలు వేసేసుకుందామండి. ఒకసారి కలిపేసుకుందాం ఇది కూడా. ఇప్పుడు మనం పేస్ట్ చేసుకున్నాం కదా, అది కూడా దీంట్లోకి వేసేసుకుందాం. ఒకసారి కలిపేసుకుందాము. దీంట్లో ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసేసుకుందాం. సరిపడా కారం కూడా వేసేసుకుందామండి. పసుపు ఒకసారి బాగా కలిపేసుకుందాము. సిమ్లో పెట్టుకుందామండి. ఇది సిమ్లో అవుతేనే మంచిగా అవుతుంది. సిమ్లో పెట్టేసుకుని మూత పెట్టేసుకుందాం. కొంచెం టైం టేకింగ్ ఇది, అంతే. ఒకసారి చూద్దామండి, ఆయిల్ అంతా కొంచెం పైకి వస్తుంది. ఒకసారి కలిపేసుకుందాము. కొంచెం ఆనియన్ అవన్నీ వేగాలి కదా, కొంచెం టైం పడుతుంది అంతే. సిమ్లో పెట్టేసుకుని మనము మూత పెట్టేసుకుంటే తొందరగా అయిపోతుంది. చూసారా, ఆయిల్ అంతా పైకి వచ్చేసింది, అయిపోయిందండి. లాస్ట్లో కొత్తిమీర వేసేసుకుని ఒకసారి కలిపేసుకుందాం. ఇప్పుడు మనం సర్వింగ్ సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందామండి.
వేడివేడిగా క్యాప్సికమ్ ఫ్రై రెడీ అయిపోయిందండి. ఇది రోటీస్లో కానీ రసంలో కానీ సాంబార్లోకి మంచి కాంబినేషన్ అండి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. మీకు కనుక నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన క్యాప్సికమ్ ఫ్రై రెడీ అయిపోయిందండి. క్యాప్సికమ్ ఇష్టం లేని వాళ్ళకి ఇలా చేసి పెడితే మంచిగా తినేస్తారండి. Thank you.